Jayashankar జిల్లా మహాముత్తారం మండలం కొర్లకుంటలో ఉన్నాం. ఏదైతే సర్పంచ్ల పదవీ కాలం ముగిసిందో ఆ తర్వాత ప్రభుత్వం ప్రత్యేక అధికారిని ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి నియమించింది. అయితే వాళ్ళ విధి నిర్వహణ ఎలా ఉంది, sarpanch ఉన్నప్పుడు ఎలా ఉండే పదవీ కాలంలో, మరి వాళ్ళ పదవీ కాలం ముగిసినాక ప్రత్యేక అధికారి విధి నిర్వహణ ఎలా ఉంది, మరి సమస్యలు పరిష్కరిస్తున్నా లేదా అన్నదాన్ని తెలుసుకుందాం. చెప్పండి స్వామి, మీ పేరు? పేరు చెప్పండి.
చెప్పండి చెప్పండి.
శ్రీధర్.
అయితే ఇంతకుముందు sarpanch ఉండే కదా, వాళ్ళ పదవీ కాలం ముగిసినాక ప్రభుత్వం మనకి ఏదైతే ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేక అధికారి నియమించిందో, మరి వాళ్ళ విధి నిర్వహణ ఎలా ఉంది?
ఇంతకుముందు sarpanch అనేది గ్రామానికి ఉండేవారు. గ్రామంలో ఇట్లా ఏదో చిన్న చిన్న పనులైనా ఏదైనా లేదా ఒక గ్రామం గురించి ఏదైనా తెలిసి మొత్తం తెలిసి ఉంటుంది కదా, ఆ తెలిసి ఉన్న దాన్ని తొందర అనేది కవర్ చేసేవాళ్ళు అన్నమాట. బాగుండేది అప్పుడు. ఇప్పుడు కూడా కొద్దిగా పర్లేదు.
గ్రామంలో మరి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
గ్రామంలో సమస్యలు అనేవి ఓకే పర్లేదు.
తాగునీటి సమస్య.
తాగునీటి సమస్యలు
ఈ ప్రత్యేక అధికారి మరి ఊరి మీద చొరవ చూపి మరి విధి నిర్వహణ పర్ఫెక్ట్గా చేస్తున్నారా లేదా?
చేస్తున్నారు పర్లేదు. ఇక అంటే అంత కొద్ది కొద్దిగా ఉంది.
మరి ఇప్పుడు సమస్యలు అప్పుడు sarpanch ఉన్నప్పుడు మంచిగా సమస్యలు పరిష్కరింపబడ్డాయా లేక ఇప్పుడు పరిష్కరింపబడుతున్నాయా?
అప్పుడు గట్లనే ఉంది, ఇప్పుడు గట్లనే ఉంది. అప్పుడు యథావిధిగా ఎట్లా ఉందో యథావిధిగా ఇప్పుడు కూడా స్పెషల్ ఆఫీసర్ వచ్చినా కూడా అలా ఉంది.